కింద గోకార్టింగ్, మీద జిప్ లైన్. ఆహా, ఏదో ఫారెన్ కంట్రీ అనుకుంటున్నారా? కాదు, మన హైదరాబాద్లోనే. సూపర్ అనిపించింది.
అయ్యా, అమ్మ ఎక్కడికి వెళ్ళింది?
అమ్మ భయపడకు, కళ్ళు మూసుకో, ఏం కాదు అని ధైర్యం చెప్తుంది. మేమందరం విడిగా గో కార్టింగ్ రేస్లో మంచిగా హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తుంటే నేను అమ్మతోటే వెళ్తా అని చెప్పి పక్కన కూర్చుంది. కాకపోతే పడుకుంది. చూసింలా, భయంతో ఏమో వణికిపోయింది అనుకున్నా కానీ పడుకుంది. అమ్మో, చాలా మంది అడిగారు ఎక్కడ అని చెప్పి. ఎఫ్ఎన్ఎఫ్ ఎరెనా, జన్వాడ, హైదరాబాద్. చాలా unique adventurous place. Family friends తోటి వెళ్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, బౌలింగ్ మేమందరం ఫస్ట్ టైం చేస్తున్నాము. ఇంత ఫన్ ఉంటుందా కాంపిటీషన్లో అని చెప్పి ఆ రోజు అనిపించింది. లాస్ట్కి మాత్రం మామయ్య అనుకుంది సాధించిండు.